రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. తమ సర్వీసును రెగ్యులరైజ్ చేయాలని వారు కోరారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా SSA ఉద్యోగులు సమ్మె పన్నెండవ రోజు కొనసాగింది. వేములవాడ సిరిసిల్ల రహదారిలోని నందికమాన్ నుండి రాజన్న ఆలయం వరకు ఉద్యోగులు ర్యాలీ చేశారు. తిప్పాపూర్ బస్టాండ్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహం, అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పన్నెండు రోజులుగా తాము విధులు బహిష్కరిస్తున్నా ప్రభుత్వం స్పందించడం లేదని ఉద్యోగులు అన్నారు. ప్రభుత్వంలో చలనం తెప్పించి సమస్యలు పరిష్కరించాలని కోరేందుకు రాజన్న సన్నిధికి వచ్చినట్లు తెలిపారు. మంత్రి పొన్నం తమకు శుభవార్త చెబుతారనే ఆశతో ఉన్నామన్నారు.
మా సమగ్ర శిక్ష అభియాన ఉద్యోగులంతా ఎవరైతే ఉన్నారో అందరం కూడా ఇలా రోడ్డు మీదకి రావడం అయితే మాకు సంతోషం అయితే లేదు, కానీ చాలా బాధాకరము. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరి నెలలో మరి మేము ఉన్నాము. అయితే ఇప్పుడైనా సాధించుకుంటామని ఇది ఒక మా సీఎం గారు మాకు ఇచ్చిన హామీని, న్యాయబద్ధమైన హామీని నెరవేర్చాలని మేము ఇలా రోడ్డు మీదకి వచ్చి ఈరోజు.
సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ గత పదకొండు రోజులు నిన్నటి వరకు, ఈ రోజు పన్నెండో రోజు వరకు సమ్మెలో ఉన్నాము. మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయాలని ముందుగా గవర్నమెంట్కు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇరవై రోజులు వెయిట్ చేసి దానికి సమాధానం, ఎలాంటి సమాధానం గవర్నమెంట్ నుంచి రానప్పుడు మేము.